Hello everyone, welcome back to my channel. Vada ఇంట్లో ఎలా చేసుకోవాలి సింపుల్గా బిగినర్స్కి, అలానే పుట్నాల చట్నీ తొందరగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో ప్రాసెస్కి వెళ్ళిపోదామా. నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయను, సో వెజిటేబుల్ జ్యూస్ నేనైతే తాగాను అనమాట. తర్వాత పిల్లలకి మా హస్బెండ్కి ఇలా వడలు చేసి పెట్టాను అనమాట. సో దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి ప్యాన్లో, అలానే జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలన్నమాట. తర్వాత మనం తగినంత పచ్చిమిర్చి అయితే వేసుకొని ఒక బాగా దూరగా వేయించుకోవాలన్నమాట. సో ఒక కప్పు ఏదైనా ఒక కప్పు ఇట్లా మెజర్మెంట్ తీసుకొని దాని నిండా పుట్నాల పప్పు తీసుకొని వేసుకొని బాగా వేయించుకోవాలి. అంటే అది కొంచెం లైటిష్ కలర్ వచ్చే వరకు, పచ్చిగా ఉంటుంది కదా, సో ఆ వాసన పోయే వరకు బాగా. సో తర్వాత కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో కొత్తిమీర ఇక్కడే వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులో చింతపండు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే ఒక టమాటా తీసుకొని వేసుకోవచ్చు అనమాట. చింతపండు తినని వాళ్ళు అయితే నేనైతే చింతపండు కొంచెం వేస్తున్నాను. సో ఇది బాగా మిక్స్ చేసుకోవాలి, ఆయిల్ బాగా ఫ్రై చేసుకొని మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక మిక్సీ జారీలో మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇందులో రా సాల్ట్, ఏ సాల్ట్ ఉంటే ఆ సాల్ట్ వేసేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా పేస్ట్ అయిపోయిన తర్వాత టెంపరింగ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ కరివేపాకు, వీలైతే కొంచెం నా దగ్గర ఎండుమిర్చి లేదు, సో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, అల్లం రెబ్బలు అవి కూడా వేసుకోవచ్చు. సో వేసేసుకొని ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ మిక్స్ చేసుకున్నా పర్లేదు అనమాట ఈ చట్నీకి. సో కొంచెం అంటే లిక్విడ్గా అనిపిస్తుంది అనమాట, కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తం స్పూన్తో కలిపేసేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి సాల్ట్ సరిపోకపోతే ఇక్కడ మిక్స్ చేసేసుకొని కొన్ని వాటర్ కూడా మిక్స్ చేయండి. ఇట్లా లిక్విడ్గా అయిపోతుంది అనమాట. చాలా అంటే త్వరగా తినడానికైతే ఈజీగా ఉంటుంది. ఇట్లా లిక్విడ్ చూపించాలనుకుంటున్నాను. ఇదేం లేదు, milk mix అని పిల్లలకి మంచిగా millet vanilla flavour, no artificial flavours, no preservative, చాలా బాగుంది. థిక్గా కలుపుకోవాలి మిల్క్లో, చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. ఈవినింగ్స్ స్కూల్ నుంచి రాగానే మంచిగా ఇవ్వచ్చు వాళ్ళకి మిల్క్, ఒక కప్ ఆఫ్ ఫుల్ గ్లాస్ ఇస్తే మంచిగా తాగుతారు. సో ఇట్లయితే ప్యాకింగ్ అయితే ఇట్లా ఉంటుందన్నమాట. ఆల్రెడీ ఒకటి అయిపోయింది, సో ఇది సెకండ్ వన్ అనమాట. మా పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. మిల్లెట్ అనమాట, పిల్లలకి ఎలాంటి షుగర్ ఉండదు, నో షుగర్ యాడెడ్ అనమాట. సో బాగుంటుంది, ట్రై చేయండి. సో తర్వాత ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసేసుకొని మనము వడలు వేసుకుంటామన్నా కదా, నేనైతే ఇట్లా టీ స్టెయినర్ తోటే వేస్తాను. నాకు ఇంకా రాలేదన్నమాట, ఇంకా పర్ఫెక్ట్గా రాలేదు డైరెక్ట్ వేయడానికి. సో ఇలా కొంచెం యూట్యూబ్లో చూసే నేను నేర్చుకున్నాను, ఇలా వేస్తాను అనమాట. ఎప్పుడు వడలు వేయాలనుకున్నా ఈ ప్రాసెసే నేను యూజ్ చేస్తాను. సో ఇది ఈజీగా అనిపిస్తుంది కూడా. కొంచెం వాటర్ మనము స్ట్రైనర్కి అప్లై చేసి కొంచెం ఇట్లా మెత్తగా ఉన్నప్పుడే మనం ఇలా స్లోగా వేస్తే అది జారుడుగా అయ్యి ఆయిల్లో పడుతుంది. సో ఇది ఒక మంచి ట్రిక్ అనిపించింది, రాని వాళ్ళకి ఇలా చేసుకుంటే బెస్ట్. సో ఇలా అటు ఇటు తిప్పి కొంచెం బ్రౌన్ షేడ్లో వచ్చే వరకు వేయించాలి. సో ఆయిల్లో ఇలా బాగా వేయించక బాగా క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. ఎటు మాడిపోకుండా జర దగ్గరుండి వేయించుకోవాలి. సో ఈ విధంగా వేయించిన తర్వాత ఒక టిష్యూ పేపర్ మీద మనం వేస్తే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇది జస్ట్ మినపప్పు నైట్ నానబెట్టేసి పొద్దున ఎటువంటి వాటర్ లేకుండా ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ వేసుకొని మనకి చేతికి తెలిసిపోతుంది అనమాట పట్టుకున్నప్పుడు. సో ఆ విధంగా చూసుకొని వేసుకోవాలి. చాలామంది మిస్ అవుతారు అనమాట, అంటే అంత కుదరకపోవచ్చు, కొంతమందికి వస్తుంది కానీ కొంతమందికి రాకపోవచ్చు. ట్రై చేస్తుంటే వస్తుంది అనమాట. సో ఈ విధంగా చేసుకున్నాను, చాలా టేస్టీగా అయితే ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Please do subscribe to my channel. Thank you so much.